Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలు, ఈవినింగ్ ధరలు, ధరలు ఈ లోపల మళ్ళీ మధ్యలో తగ్గినా పెరిగినా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అందిస్తాం ఫ్రెండ్స్. తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికైతే అవకాశం ఉంటుంది. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల రెండు వందలు అయితే ఉంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక వెయ్యి ఐదు వందలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు అరవై రెండు వేల నాలుగు వందలు అయితే ఉంది. తులం పది గ్రాములు డెబ్బై ఎనిమిది వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. బంగారు ధరలు అనేది ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతూ ఉన్నాయన్నమాట. అలాగే ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎంత ఎంత ఉంది అది కూడా తెలుసుకున్నాము. వెండి ధరలోకి వెళ్ళే ముందు ఒక గ్రాము వెండి వచ్చిందను వంద రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు వెండి ఎనిమిది వందలు, పది గ్రాములు వెండి వెయ్యి రూపాయలు, వంద గ్రాములు వెండి పదివేలు, కేజీ వెండి వచ్చి లక్ష రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది friends. Please support me. Thank you for watching.